Four two thousand forty seven మన విజన్ దీంట్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు మన అల్లూరి సీతారామరాజు జిల్లాలో దాదాపు లక్ష వరకు బంగారు కుటుంబాలని ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళకి కావలసినటువంటి మనకి ఈరోజు బంగారు కుటుంబాలకి ఎవరైనా ఖచ్చితంగా ఒకరు అడాప్ట్ చేసుకోవాలి. అలా మన జిల్లాలో ఉన్నటువంటి అందరి ఉద్యోగస్తుల్ని, అలాగే కాస్త కొంచెం పర్వాలేదు మనం అనుకునే వాళ్ళని కొంతమందినైనా ఈ మార్గదర్శులుగా ఉండి బంగారు కుటుంబంలో ఉన్నటువంటి పేద కుటుంబాలు, నిరుపేద కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా నేను అందరికీ దగ్గర తరపు నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాను. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటికి ఒక సంక్షేమ కార్యక్రమం వెళ్ళాలని ఒక మంచి కార్యక్రమాలు చేస్తున్నది మీ అందరికీ తెలిసిన విషయమే. మనం ముఖ్యంగా ఈరోజు కాఫీ పంట కానీ, పెప్పర్ కానీ, లేదా మిగిలిన అన్ని పంటల్లో కూడా మంచి దిగుబడి వస్తుంది. వాటిని కూడా మనం ఇక్కడ సాగు చేసుకుంటే రైతులందరికీ మంచి ఉపయోగకరంగా ఉంటుందని నేను తెలియజేసుకుంటూ, మీకు ఇంతకు పూర్వం చెప్పినట్టుగానే ప్రతి మండలానికి కూడా ఒక వంద గోకులాలు ఇచ్చి, అలాగే ఈ అల్లూరి సీతారామరాజు జిల్లాలో వెయ్యి కోట్ల వరకు మనం శాంక్షన్ మన ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. దానికి రోడ్లు కూడా వేస్తున్నాం. లాస్ట్ టైం డిప్యూటీ సీఎం గారు వచ్చినప్పుడు కూడా మీ అందరికి కూడా తెలుసు, ఎన్ఆర్జీఎస్ ద్వారా ఐదు వందల కోట్లు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి రోడ్లన్నీ వేయడం జరుగుతుంది. ఒకసారి రోడ్డు పడితే ఖచ్చితంగా ఆ గ్రామాల్లో అభివృద్ధి జరుగుతుంది. విద్య, వైద్యం, సాగునీరు, త్రాగునీరు రోడ్డు వస్తే ఖచ్చితంగా అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఈ పీ ఫోర్ విధానంలో అన్ని గ్రామాలు అభివృద్ధి చెందాలని, ముఖ్యంగా భారతదేశంలోనే ఈ పీ ఫోర్ విధానం ద్వారా గ్రామ స్థాయి వరకు వెళ్ళి గ్రామ సచివాలయాల ద్వారా అందరి అభివృద్ధి సంక్షేమాన్ని చేయాలని ఒక మంచి ఆలోచన చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భారతదేశంలో ఎక్కడా లేదు, మన ఆంధ్రప్రదేశ్లోనే ఈ విధంగా చేస్తున్నాము. మన ఆంధ్రప్రదేశ్లో ఒక్క ఆంధ్రప్రదేశ్లో మాత్రమే పెన్షన్స్ కూడా ఇంత భారీ మొత్తం మీద ఇవ్వడం, అలాగే ప్రతి ఇంటికి కూడా తల్లికి వందనం ఇవ్వడం అనేది, ప్రతి ఇంటికి ఫ్రీ గ్యాస్ సిలిండర్ ఇవ్వడం అనేది ఒక్క మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. అది ఒక్క మన విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారి వల్ల సాధ్యమైంది. కాబట్టి ఆయన లీడర్షిప్లో మనందరం కూడా పీ ఫోర్ విధానంలో ఈ అరకు అరకు పార పాడేరు, రంపచోడవరం మొత్తం అల్లూరి సీతారామరాజు జిల్లాని మనం ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో అధికారులందరితో కలిసి పనిచేయాలని అనుకుంటున్నాం. Thank you.